పడుచుండేనేని అట్టి దారిద్ర్యమును తొలగజేయనట్టి ఒక వ్రతశ్రేష్ట వ్రతశ్రేష్టంబు గలదు. దానిని చెప్పెద వినుండు. పూర్వము పాండురాజపుత్రుడైన ధర్మరాజు తమ్ములతోడ అరణ్యమున వాసము చేయుచు మిగులు కష్టములు అనుభవించుచు ఒకనాడు కృష్ణుని గావించి, మహాత్మా, నేను తమ్ములతోడ అనేక దినములుగా అరణ్యవాసము చేయుచు మిగులు కష్టములు చెంది ఉన్నవాడను. ఇట్టి కష్టసాగరము నుండి కడతేరినట్టు ఉపాయము చెప్పవలనని ప్రార్థించెను. అప్పుడు కృష్ణుడు ఇట్లనే, ఓ ధర్మరాజా, పురుషులకు స్త్రీలకును సకల పాపములు పోగొట్టి సకల కార్యములను సమకూర్చినట్టు అనంత వ్రతమును అనంత వ్రతమును ఒక వ్రతము గలదు. మరియు ఆ అనంత వ్రతమున వ్రతమును భాద్రపద శుక్లపక్ష చతుర్దశి నాడు వనర్చవలెను. అట్లు గావించిన కీర్తియును సుఖమును శుభమును పుత్రలాభము కలిగినని వచించెను.
అదే.
అప్పుడు ధర్మరాజు ఇట్లనే, ఓ రుక్మిణీ ప్రాణవల్లభ, అనంతుడన్న దైవం ఎవరు? అతన్ అతన్ దాదిశేషుడా, లేక తక్షకుడా, లేక సృష్టికర్త అయిన బ్రహ్మయ, లేక పరమాత్మ స్వరూపుడా అని అడిగిన కృష్ణుడు అట్లనే, ఓ పం ఓ పాండుపుత్ర, అనంతుడని వాడను నేను తప్ప మరి ఎవరునూ కాదు. సూర్యగమనచే సూర్యగమనముచే సూర్యగమనముచే కళాకాష్ట ముహూర్తములనియు, పగలు రాత్రనియు, యుగ సంవత్సరములనియు, ఋతు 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 మాసకల్పములనియు నీ సంజ్ఞ కలిగిన ఒప్పుచున్న కాలం పెట్టి గలదో అదే నా స్వరూపము. నేనే కాలస్వరూపుడను. అనంతుడను పేరున భూభారమును తగ్గించు కొరకు తగ్గించుట కొరకును, రాక్షస సంహారము కొరకును వసుదేవుని గృహమును జన్మించి తిని గాని జన్మించిని జన్మించి తిని నన్ను కృష్ణునిగాను, విష్ణు విష్ణుని విష్ణువునిగాను, హరి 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 హరిహర బ్రహ్మలుగాను, సర్వవ్యాపక పరమేశ్వర స్వరూపునిగాను, సృష్టి స్థితి నిలయ కారణ సృష్టి స్థితి నిలయ కారణభూతినిగాను, అనంత అనంత పద్మనాభునిగాను, మత్స్య కూర్మ మత్స్య కూర్మాధ్యావతార స్వరూపునిగాను ఎరుంగుము. నా హృదయమునందే పద్నాలుగు పద్నాలుగు ఇంద్రులను, అష్ట వసువులను, ఏకాదశ రుద్రులను, ద్వాదశాదిత్యులను, సప్త ఋషులను, సరిద సరిదద్రి ద్రుమములను, భూర్భువ స్వర్ణలో భూర్భువ స్వర్ణలోకాదులను నున్నవో భూర్భువ స్వర్ణలోకాదులున్నవో అట్టి నా స్వరూపమును నీకెరింగిచితిని అని ధర్ అనిన ధర్మరాజు కృష్ణుడు గాంచి కృష్ణుడు గాంచి, ఓ జగన్నాథ, నీవు వచించిన అనంత వ్రతమును ఎట్లా ఆచరించవలను? ఆ వ్రతంబు ఆచరించిన ఏమి ఫలము కలగను? ఏ దానములు చేయవలను? దైవమును ఎట్లు పూజించవలెను? పూర్వం ఎవరు ఈ వ్రతము ఆచరించి సుఖమునందుదిరి అని అడిగిన కృష్ణుడు ఇట్లనే, ఓ ధర్మరాజా, చెప్పేది వినుము. పూర్వం పూర్వయుగములందు వశిష్ఠ గోత్రోద్భవుండు వేద శాస్త్రార్థ సంపన్నుడునగు సుమన్ సుమన్ సంపన్నుడు సంపన్నుడు అను అగు సుమంతుడు అనొక బ్రాహ్మణుడు గలడు. అతడు భృగుమహర్షి పుత్రిక యందు అతనికి భృగుమహర్షి పుత్రికయకు దీక్షాదేవి అని భార్య గలదు. ఆ దీక్షాదేవి తోడ సుమంతుడు చిరకాలము కాపురము చేయ దీక్షాదేవి గర్భము గాల్చి సుగుణవతియకు ఒక కన్యను కనెను. ఆ బాలిక ఆ బాలికకు శీల అని నామకరణం బోనర్చిరి. ఇట్లుండ కొన్ని దినములకు దీక్షాదేవి తాపజ్వరంబుచే మృతి నొందెను. పిదప సుమంతు సుమంతుడు వైదిక కర్మలోప భయంపుచే కర్కస అనే ఒక కన్యను వివాహము చేసుకును. ఆ కర్కస మిగుల మిగుల కఠిన చిత్రాలుగను గయ్యాళిగను కలహకారిణిగను ఉండెను. ఇట్లుండా ప్రథమ భార్యకు దీక్షదేవ పుత్రికైన శీల తండ్రి గృహమునచే తండ్రి గృహముననే పెరుగుచు గోడల యందు గడపల యందు చిత్రవర్ణములతో ప్రతిమలను రాయచు కూటము మొదలగు స్థలముల యందు శంఖ పద్మాదుల వలె మృగ్గు మృగ్గులు పెట్టుచు దైవభక్తి గలదే ఉండెను. ఇట్లుండగా నా శీలకు వివాహ వివాహ కాలం సంప్రాప్తమైన తోడనే సుమంతుడు వివాహము చేయవలని ప్రయత్నం చేయుచుండ కౌండిన్య మహాముని కొన్ని దినములు తపస్సు చేసి పిద పిదప పెండ్లు చేసుకొనవలే పెండ్లు చేసుకొనవలయును అని ఇచ్చ కలిగి దేశ దేశములు తిరుగుచు ఈ సుమంతుని గృహమునకు వచ్చెను. అంత సుమంతుడు కౌండిన్య మహాముని అర్ఘ్యపాద్యాదులచే పూజించి శుభదినమున శీలే శీలయను తన కూతురునిచ్చి వివాహము చేసెను. ఇట్లా వివాహం జరిగిన పిమ్మట సుమంతుడు అల్లునికి ఏదైనా బహుమానం ఇదలిచి తన భార్యకు కర్కస వద్దకు పోయి, ఓ ప్రియురాల, మన ఎల్లు మన అల్లునికి ఏదైనా బహుమానం బియ్యవలని కదా, ఏమి ఇవ్వచ్చని అడిగా ఆ కర్కస చివుక్కున లేచి లోపలికి పోయి తలుపులు గడియ వేసుకుని ఇక్కడ ఏమీ లేదు పొమ్మనను. అంత సుమంతుడు మిగులు మిగులు చింతించి దారి భత్యమునకే ఇయ్యక పంపుట యుక్తము కాదని తలంచి పెండ్లికి చేయబడిన మీ పెండ్లికి చేయబడి మిగిలి ఉండి పేలపు పిండి పేలపు పిండినిచ్చి అల్లుని తోడ కూతురిని పంపెను.
అదే.
అంత కౌండిన్యుడు సదాచార సంపన్నురాలకు భార్య తోడ అంటే ఒక నిమిషం మీరు బట్టలు పెడతా అన్నారు.
లాస్ట్లో.
బండినెక్కి తిన్నగా తన ఆశ్రమమునకు పోవచ్చు మధ్యాహ్న వేళయందు సంధ్యావందనాది క్రియలు జరపటకై బండి దిగి తటా తటాకంబునకేగను. వాటి నాటి దినము అనంత పద్మనాభ చతుర్దశి కావున ఆ చోట అనేక ఆ చోట ఒక ప్రదేశమునందు అనేక మంది స్త్రీలు ఎర్రని వస్త్రములు ధరించుకుని మిగిలిన భక్తియుక్తులే వేరువేరుగా అనంత పద్మస్వామిని అనంత పద్మనాభ స్వామిని పూజించి అనంత పద్మనాభ స్వామి పూజ చేయుచుండగా కౌండిన్యుని భార్య యొక్క శీల అది చూసి మెల్లగా ఆ స్త్రీల వద్దకు పోయి, ఓ వనితామణులారా, మీరు ఏ దేవుని పూజించుతున్నారు? ఈ వ్రతము పేరేమి? నాకు సవివరం సవిస్తరముగా ఆనత నియమలను ప్రార్థించగా ఆ ఆ పతివ్రతలు ఇట్లన్నది, ఓ పుణ్యవతి, చెప్పెదము విను చెప్పెదము వినుము. ఇది అనంత పద్మనాభస్వామి వ్రతము. ఈ వ్రతంబును గాంచిన అనంత ఫలము లభించును. మరియు భాద్రపద శుక్ల చతుర్దశి నాడు మరియు భాద్రపద మరియు భాద్రపద శుక్ల చతుర్దశి నాడు నదీ తీరంబుకు పోయి స్నానమునర్చి శుభవస్త్రములు కట్టుకుని పరిశుద్ధమైన స్థలమునందు గోమయముచే అలకించి స్థలమును గోమయముచే అలకించి సర్వతోభద్రమునకు ఎనిమిది దళములు గల తామర పుష్పము వంటి మండలము నిర్మించి ఆ మండలమునకు చుట్టూను పంచవర్ణము ముగ్గులతోనూ తెల్లని బియ్యపు పిండి చేతను అలంకరించి నానావిధ ముగ్గులం పెట్టి ఆ వేదికకు దక్షిణ పార్శ్వంబున ఉదికపూరిత కలశము నుంచి ఆ వేదిక నడుమ సర్వ వ్యాప వ్యాపకుండైన అనంత పద్మస్వామి అనంత పద్మనాభ స్వామిని గర్భతో నొనర్చి అంద ఆవాహనము చేసి కృత్వా దర్భమయం దేవం శ్వేత ద్వీపే కృత్వా దర్భమయం ద్వే కృత్వా దర్భమయం దేవం శ్వేత ద్వీప్ శ్వేత కృత్వా దర్భమయం ద్వే కృపా కృత్వా దర్భమయం ద్వే కృపా దర్ కృత్వా దర్భమయం దేవం శ్వేతద్వీపే స్థితం హరిం సమన్వితం సప్తఫణైః పింగళాక్షం చతుర్భుజం అని ఈ శ్లోకము చెప్పుచు శ్వేతద్వీప వాసుడుగను పింగళాక్షు పింగళాక్షుండుగను సప్తపణ సహితుండుగను శంఖచక్ర గదాధరుండుగను ధ్యానము చేసి కల్పోక్త ప్రకారముగా షోడశోపచార పూజలనొచ్చి ప్రదక్షిణ నమస్కారములను గాచి గాచి ప్రదక్షిణ నమస్కారములు గావించి పద్నాలుగు ముళ్ళు కలిగిన కుంకుమ ముళ్ళు కలిగిన కుంకుమతో దర్శన కొత్త తోరంబును ఆ పద్మనాభ స్వామిని సమీపం నుంచి పూజించి ఐదు పళ్ళ గోధుమ పిండితో ఇరవై ఎనిమిది అతిరసములు చేసి నైవేద్యం పెట్టి తోరం తోరము కట్టుకుని పద్నాలుగు అతిరసములు బ్రాహ్మణులకు పాయిదా బ్రాహ్మణులకు పాయదా పాయసదానము చేసి తక్కువ తక్కిన వాడిని తాను భుజింపవలెను. మరియు పూజా ద్రవ్యములన్నీ పద్నాలుగేసుగా ఉండవలెను. పిదప బ్రాహ్మణ బ్రాహ్మణ సమారాధన మనొచ్చి అనంత పద్మనాభ స్వామిని ధ్యానించుచూ ఉండవలెను. ఓ శ్రీలా, ఓ అనంత పద్మనాభ స్వామిని ధ్యానించుచూ ఉండవలెను. ఓ శీల, ఇట్లు వతి వ్రతము పరిసమాప్తము చేసి ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరమునందు ఉద్యాపము ఉద్యాపనము చేసి మరలా వ్రతమును ఆచరించుచుండవలెను అని చెప్పి కౌండిన్యముని యొక్క భార్యగా భార్యకు శీలను అని చెప్పిన కౌండిన్యం కౌండిన్యముని భార్య భార్య కౌండిన్యముని భార్యకు శీల
తప్పుది.
నదినందు తక్షణం స్నానము చేసి స్నానం పొరచి ఆ స్త్రీల సహాయం వలన వ్రతమును ఆచరించి తోరం కట్టుకుని దారభత్తముగా తెచ్చిన సత్తుపిండిని వాయిదానం ఇచ్చి తాను భుజించి సంతుష్టి అయి సంతుష్టి అయి భోజనార్థంచే సంతృప్తుడైన తన పెనిమిటితో బండినెక్కి ఆశ్రమం ఆశ్రమమునకు పోయెను. అంత శ్రీ శీల అనంతవచర అనంతవచ అనంతవ్రతం ఆచరించిన మహా మాహాత్మ్యము వలన ఆశ్రమం వెల్ల స్వర్ణమయంబుగను గృహం వర్షైశ్వర్యయుక్తముగను ఉండుట గాంచి దంపతులిరువురు సంతోషించి సంతోషభరితులై సుఖముగా ఉండిరి. శీలా గోమేధిక పుష్పరాగ మరకత మాణిక్యాది మణిగణక మణిగణకచిత భూషణ భూషణ భూషితరాలై అతి సత్కారములు గావించుచుండెను. అట్లుండ ఒకనాడు దంత దంపతులిరువురు కూర్చుని ఉండగా దురాత్ముండగు శ్రీ కౌండిన్యుడు శీల శీల సందింట నుండి తోరము చూసి, ఓ కాంత, నీవు సందింత యొక్క దా దా తోరము కట్టుకుని ఉన్నావు, అది ఎందుకొరకు కట్టుకుని ఉన్నావు? నన్ను వశ్యము చేసుకున్నట్టుగా లేక మరొకరిని వశ్యము చేసుకున్నట్టు కట్టుకున్నావా అని అడిగిన అని అడిగిన శీలట్లనే, ఓ ప్రాణనాయక, అనంత పద్ అనంత పద్మనాభ స్వామిని ధరించి ఉన్నాను. ఆ దేవుని అనుగ్రహం వల్లనే మనకి ధన ధాన్యాది సంపత్తులు కలిగి ఉన్నానని యథార్థం వచించిన కండిలు కౌండిన్యుడు మిగిలి కో మిగిలి కోపో కోపోద్రిక్తుడై కండ్లెర్ర చేసి అనంతుడనగా ఏ దేవుని ఏ దేవుడని దూషించుతూ నా ఆ తోరమును ధరించి భగభగ మండుచుండు అగ్నిలో బడవేచను. అంత శీల హాహాకారం బరచు పరిగెత్తుకుపోయి ఆ తోరమును తీసుకువచ్చి పా ఆ తోరమును తీసుకువచ్చి పాలలో తడిపి పెట్టెను. పిదప కొన్ని దినములకు కౌండిన్యుడు ఇట్టి అపకృతి అనర్చినందువలన ఐశ్వర్యమంత ఐశ్వర్యమంతయు నశించి గో గోధనములు దొంగల పాలయ్యను, గృహం అగ్నిపాలయ్యను.
హ్మ్.
మరియు గృహమును గృహమున ఎచ్చట పెట్టిన వస్తువులు అచ్చటనే నశించెను. మాటలాడంబోయిన చోట చోటనెల్ల కలహము సంభవించెను. ఎచ్చటికి పోయినను ఎవరు మాట్లాడరే మాట్లాడ మాటలాడరైరి. అంతా కౌండిన్యుడు ఏమీ ఏం దోచక దారిద్ర్యముచే పీడించు వన వన గుహ్వారంబు ప్రవేశించి శుభ క్షుభ క్షుద్బాధ పీడితుండే అనంతపద్మనాభ స్వామిపై స్వామిపై జ్ఞాపకము కలిగి ఆ మహాదేవుని ఎట్లు ఎట్లుండునో చూడ చూడవలెనని గాంచి అని చూడవలెనని మనంబున ధ్యానించు పోయి పోయి ఒక చోట పుష్పఫల భరితంబకు గొప్ప మామిడి చెట్టుని చూచి ఆ ఆ చెట్టుపై ఒక్క పక్షి అయినా వాలుకొనుట చూచి ఆశ్చర్యం నుండి ఆ చెట్టుతో నిట్లనే, ఓ వృక్షరాజమా, అనంతుడు నామము గల దైవమును చూచితివా అని అడిగిన ఆ వృక్షము నేను ఎరుగునని చెప్పాను. అంత కౌండిన్యుడు మరికొంత దూరము పోయి పచ్చగడ్డిలో నీ వలన ఈ వలన ఆ వలన తిరుగుచూ దూడం దూడన ఒక గోవును గాంచి, ఓ కామధేనువా, అనంతపద్మనాభ స్వామిని చూచితా చూచితివా అని అడిగినా తాను ఎరుగునని చెప్పాను. పిదప కౌండిన్యుడు పిదప కౌండిన్యుడు మరికొంత దూరం వెళ్ళి మోకాలు మట్టు మచ్చికలో నిల్చుండి మోకాలు మట్టు మచ్చికలో నిలుచుండి నిలు నిలుచుండియుండు ఒక వృక్షం ఒక వృషభమును వీక్షించి, ఓ వృషభరాజా, అనంతపద్మనాభ స్వామిని చూచితివా అని అడిగిన అనంతపద్మనాభ స్వామి ఎవరో నేను ఎరుగను అని చెప్పాను. పిమ్మట మరికొంత దూరం పోగా పిమ్మట మరొక మరి కొంత దూరము పోగా ఒకచోట రమ్యంపై మనోహరంపైన రెండు కొలంకులు తరంగములతో తరంగములతోడింగూడియును కమల కల్హార కమర కల్హార కుమో కుమోత్ఫలంబుల తోడిగూడును హంస హంసకారండవ చక్రవాదులతోడి గుడియును ఒక కొలంబు జలంబులు మరియు కొల ఒక ఒక కొలంబు జలములు మరొక కొలంలోకి పార పారజుండు గాంచి, ఓ కమలాకరంబులారా, మీ మీరు అనంతపద్మనాభ స్వామిని చూచితరా అని అడిగాను. అంతటా ఆ పుష్కరులు మేము ఎరుగుమని చెప్పక కౌండిన్యుడు మరికొంత దూరం పోగా ఒక చోట గాడిదను ఒక ఏనుగును చూచి నిలిచినుండును. వాని జోనికి పోయి వాని జోని వానిని చూచి మీరు అనంతపద్మనాభ స్వామిని చూచితరా అని అడిగాను. అవి అనంతపద్మనాభ స్వామి ఎవరో ఎరుగుమని చెప్పను. అంత కౌండిన్యుడు కౌండిన్యుడు మిగుల విషాదంబు నొంది దుఃఖాకాంతుడు దుః దుఃఖాక్రాంతుడై మూర్ఛపోయి క్రింద పడెను. అప్పుడు భగవంతుని కృప కలిగి వృద్ధ బ్రాహ్మణ రూపణధారు రూప రూపధారుండయి కౌండిని కౌండిని కౌండిన్యుని చెంతకు వచ్చి, ఓ విప్రోత్తమ, ఇటు రమ్మని పిలిచెను. తన గృహమునకు పోయెను. అంత నా గృహము నవరత్న మణి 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 గణ ఖచితంబుగను దేవాంగన తోడి తోడింగూడియో నుండు గాంచి ఆశ్చర్యంబు నొంది నొందియుండ సదా గరుడ సేవితుండుగను శంకర చక్ర శంఖ చక్రధరుండుగను నుండు తన స్వస్వరూపమును పద్మనాభ స్వామి చూపించిన కౌండిన్యుడు కౌండిన్యుండు సంతోష సాగర మగ్నుండై భగవంతుని ఈ విధ ఈ విధముగా భజించెను. నమస్తే నమస్తే వైకుంఠ శ్రీవత్స శుభలాంఛన త్వామ త్వన్నామస్మరణ త్వాపమశేషం నః ప్రణశ్యతి. నమస్తే నమస్తే గోవింద నారాయణ జనార్దన అని ఇటులా అనేక విధంబుల స్తోత్రము చేసిన అనంత పద్మనాభ స్వామి మిగులు సంతుష్టుడై మిగులు సంతుష్టుడై ఓ విప్రోత్తమ, నీవు చేసిన స్తోత్రముచే నేను మిగులు సంతసించితిని. నీకు ఎల్లప్పటికీ దారిద్ర్యము సంభవించుకుంటున్నట్లుగాను నీకు ఎల్లప్పటికీ దారిద్ర్యము సంభవించు నీకు ఎల్లప్పటికీ దారిద్ర్యము సంభవించకుండునట్లుగాను అంత్యకాలమున శాశ్వత విష్ణులోకము కలుగునట్లుగాను వరమునిచ్చితినని కౌండిన్యుడు ఆన వరమనిచ్చి వరమునిచ్చితిననిన కౌండిన్యుడు ఆనందాంబుధిం దేలుచు ఇట్లని ఇటులని, ఓ జగన్నాథ, నే త్రే నే త్రోవలో చూసిన ఆ మామిడి చెట్టు వృత్తాంతమేమి? ఆ ఆవు ఎక్కడిది? ఆ వృషంబు ఎక్కడి నుండి వచ్చి? ఆ కొలను విశేషములేంటి? ఆ గాడిద ఏనుగులు బ్రాహ్మణులు ఎవరని అడిగినా భగవంతుడు ఇట్లనే, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా పూర్వము ఒక బ్రాహ్మణుడు సకల విద్య సకల విద్యలను జరుపుకొని గర్వంబుచే ఎవరికి విద్య చెప్పకపోవటచే అడవిలో నెవ్వరికీ ఉపయోగించని మామిడి చెట్టుగా జన్మించెను.
అది
తొల్లి ఒకండు మహాభాగ్యవంతుడై ఉండి తన జీవితకాలమున ఎందడూ బ్రా ఎన్నడు తన జీ తన జీవితకాలమునందు ఎన్నడూ బ్రాహ్మణులకు అన్నదానము చేయనందున పశువుగా పుట్టి గడ్డి తిని నోరాడగా పచ్చగడ్డిలో తిరుగుతున్నాడు. ముందొక రాజు ధనమదాంధుడై బ్రాహ్మణులకు చవిటి భూమిని దానం చేసినందున ఆ రాజు వృషభ వృషభంపై అడవిలో తిరుగుతున్నాడు. ఆ కొలంకులు రెండును ధర్మం ఒకటి అధర్మం ఒకటి అని ఎరుగును ఎరుగుము. ఓ మానవ ఒక మానవుడు సర్వదా సర్వదా పరులను దూషించు నుండినందున గాడిదయే పుట్టి తిరుగుతున్నాడు. పూర్వము ఒక పూర్వము ఒక పురుషుడు తన పెద్దలు చేసిన దాన ధర్మములను తానే విక్రయించి వే వెనకేసుకొనటం వలన అతడే ఏనుగుగా జన్మించాడు. అనంత పద్మనాభుండైన నేనే బ్రాహ్మణ రూపముతో నీకు ప్రత్యక్షమైతిని. కాన కాన నీవు ఈ అనంత వ్రతంబును పద్నాలుగు సంవత్సర సంవత్సరములు ఆచరించితనేని నీకు నక్షత్ర స్నానమును ఇచ్చిదనని ఇచ్చేదనని వచించి భగవంతుడు అంతర్ధానమునొందే. పిదప కౌండిన్యముని తన గృహమునకు వచ్చి భార్యతో జరిగిన ఉత్తరాం వృత్తాంతం బంతయు చెప్పి పద్నాలుగు సంవత్సరముల అనంత వ్రతమును ఆచరించి ఇహలోకమున పుత్ర పౌత్రాది సంపదలను అనుభవించి అంత్యకాలంబున నక్షత్ర మండలంబుకు చేరెను. ఓ ధర్మరాజా, మహాత్ముండగు కౌండిన్యుడు కౌండిన్యుడు నక్షత్ర మండలమునందు కానబడుచున్నాడు. మరియు అగస్త్య మహాముని ఈ వ్రతం ఆచరించి లోకంబున ప్రసిద్ధి పొందెను. సగర ది సగర దిలీప భరత హరిశ్చంద్ర జనక మహారాజు మొదలగు అనేక రాజులు ఈ వ్రతంబున నడిచి ఇహలోకంబున రాజ్యములను అనుభవించి అంత్యంబున స్వర్గము స్వర్గం పొందిరి స్వర్గము పొందిరి. కావున ఈ వ్రత కథ ఈ ఈ వ్రత కథను సాంగము విను వినువారులు ఇహలోకంబున అష్టైశ్వర్యములను అనుభవించి పిదప ఉత్తమ పదంబును పొందెదరు. ఇట్లు భవిష్యోత్త పురాణమున చెప్పబడిన అనంత వ్రత కథ సంపూర్ణము.
అది భవిష్యత్ పురాణంలో చెప్పారు మాట ఇది. వెరీ గుడ్, బాగుంది. ఈ వ్రతం ఆచరిస్తే అనంత ఫలాలు వస్తాయన్నమాట. అనంత పద్మనాభ స్వామి, అనంత పద్మనాభ స్వామి గోవింద గోవింద.
ఇందా కొబ్బరికాయలు కొట్టేస్తాం హాస్పిటల్. లే.
శుభం.
Yes.